జిల్లా ఎమ్మిగనూరులోని మాచాని సోమప్ప జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల దయనీయ స్థితిలో కొట్టుమిట్టాడుతుంది. 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు తరగతులు నిర్వహిస్తున్న ఈ పాఠశాలలో సరిపడా గదులు అందుబాటులో లేవు. పాఠశాలలో విద్యార్థుల సంఖ్య ఏటా పెరుగుతున్నప్పటికీ నీటి వసతి సమస్య తీవ్రంగా వేధిస్తుంది. మరీ ముఖ్యంగా పాఠశాలలో 20 టాయిలెట్లు మాత్రమే ఉండడంతో విద్యార్థినులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇది వారి ఆరోగ్యంపై, వ్యక్తిగత పరిశుభ్రతపై ప్రభావం చూపుతుందని విద్యార్థినులు, తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
సార్, నా పేరు కె కృష్ణమూర్తి. మా పాఠశాల మాచాని సోమప్ప జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల ఎమ్మిగనూరు. ప్రస్తుతము ఈ అకాడమిక్ ఇయర్లో మా పాఠశాలలో 3500 మంది అడ్మిషన్స్ అయినాయి. ఇంకా కొనసాగుతూనే ఉంది. అడ్మిషన్ పెరుగుతుంది కానీ గదుల కొరత చాలా ఉంది. మాకు ప్రస్తుతము 50 సెక్షన్లు గాను ప్రస్తుతము 40 సెక్షన్లు ఉన్నాయి. ఇంకా 12 సెక్షన్లు అదనపు కావాలి. కాబట్టి 12 సెక్షన్లు లేనందువల్ల మేము చెట్ల కింద వరండాలోన పెట్టుకున్నాము. తర్వాత మాకు ఎన్రోల్మెంట్ సంవత్సరం సంవత్సరం పెరుగుతుంది. ఇది గత 3 ఏళ్ల నుంచి పెరుగుతుంది. ఈ సమస్య 3 ఏళ్ల నుంచి ఉంది. ప్రస్తుతం ఇప్పుడేం కాదు. కానీ బాత్రూమ్లు కూడా 22 ఉన్నాయి. పిల్లలు చూస్తే 3500 మంది ఉన్నారు.